ప్రపంచంలోనే పురాతన నాగరికతల్లో ఈజిప్ట్ కూడా ఒకటి. నాలుగు వేల సంవత్సరాల నాటి పిరమిడ్లు ఎన్నో మిస్టరీలకు కేర్ ఆఫ్ అడ్రస్. ఎటు చూసినా ఇసుకతో నిండి ఉండే ప్రాంతంలో టన్నుల కొద్దీ బరువుండే రాళ్లను ఎలాంటి టెక్నాలజీ లేని రోజుల్లోనే పిరమిడ్ల నిర్మాణంలో ఎలా ఉపయోగించారనే ప్రశ్న శతాబ్దాలుగా మనిషిని వెంటాడుతూనే ఉంది. ఇప్పుడు ఆ ప్రశ్నకు సమాధానం దొరికింది. University of North Carolina Wilmington great మిస్టరీని చాలా సింపుల్గా తేల్చేసింది. ఎలాంటి యంత్రాలు లేకుండానే టన్నుల బరువుండే రాళ్లు పిరమిడ్లుగా ఎలా మారాయో క్లిస్టర్ క్లియర్ రిపోర్ట్ ఇచ్చేసింది. ఇంతకు పిరమిడ్స్ ఆఫ్ గిజా మిస్టరీని University of North Carolina Wilmington ఎలా ఛేదించింది? నాలుగు వేల ఏళ్ల క్రితం ఆ పిరమిడ్ల నిర్మాణంలో ఏలియన్ల పాత్ర ఏంటి? Watch the story.
అంతుచిక్కని ఈజిప్టు పిరమిడ్ల నిర్మాణం వెనుక మిస్టరీ ఏంటి? మానవ నిర్మాణమా లేదంటే గ్రహాంతరవాసుల చాతుర్యమా? University of North Carolina Wilmington రిపోర్టులో ఏముంది? ఈజిప్ట్ ప్రపంచంలోని పురాతన నాగరికతల్లో ఒకటైన ఈ దేశం ఎన్నో అంతుచిక్కని మిస్టరీలకు కేరాఫ్ అడ్రస్. ఈజిప్ట్ పేరు విన్న వెంటనే ఈ ప్రపంచానికి పిరమిడ్లే గుర్తొస్తాయి. సుమారు నాలుగు వేల ఏళ్ల క్రితం నిర్మించిన ఈ పిరమిడ్ల విషయంలో అన్ని ప్రశ్నలే. ఎందుకంటే ఎటు చూసినా ఇసుకే కనిపించే చోట ఇంతెత్తున నిర్మాణాలు చేయడం మానవ మాత్రుల వల్ల ఈ పని కాదు. పైగా ఈ పిరమిడ్ల నిర్మాణానికి టన్నుల బరువుండే రాళ్లను ఉపయోగించారు. ఎలాంటి మిషనరీ లేని కాలంలో అంత బరువుండే రాళ్లను ఒకదానిపై మరొకదాన్ని పేర్చడం అంటే మాటలు కాదు. కానీ నాలుగు వేల సంవత్సరాల క్రితమే అది జరిగింది. అందుకే ఈజిప్ట్ పిరమిడ్లు ప్రపంచ వింతల్లో చోటు దక్కించుకున్నాయి. ఆ మిస్టరీని ఛేదించడానికి ప్రపంచవ్యాప్తంగా ఉండే శాస్త్రవేత్తలు కూడా పోటీ పడ్డారు. కానీ శతాబ్దాలుగా వాళ్ళ ప్రయత్నాలు ఆశించిన ఫలితాన్ని ఇవ్వలేదు. తాజాగా ఆ నిర్మాణాల వెనుక ఉన్న మిస్టరీ వీడింది. University of North Carolina Wilmington అధ్యయనం నాలుగు వేల ఏళ్ల రహస్యాలు ఛేదించింది. అహ్రమత్ ఈజిప్ట్ పిరమిడ్ల నిర్మాణం వెనుక అసలు రహస్యం ఇదే. భూమిలో పూడుకుపోయిన అరవై నాలుగు కిలోమీటర్ల పొడవైన నైలు నది పాయ అహ్రమత్తును శాటిలైట్ ఫోటోల ఆధారంగా పరిశోధకులు గుర్తించారు. వేల సంవత్సరాల నుంచి ఎడారి కింద మరుగున పడిన ఈ పాయ ముప్పై ఒక్క పిరమిడ్ల పక్క నుంచి ప్రవహిస్తున్నదని, పిరమిడ్ల నిర్మాణానికి ఉపయోగించిన భారీ బండరాళ్లను ఈ పాయ ద్వారానే రవాణా చేశారని University of North Carolina Wilmington అధ్యయనం తేల్చింది. అరబిక్లో అహ్రమత్ అంటే పిరమిడ్లు అని అర్థం. అంతరించిపోయిన ఈ నదీ పాయను కనిపెట్టడం వల్ల మిడిల్ కింగ్డమ్లో ఖననాలు చేసిన ప్రాంతంలో పిరమిడ్లు ఎందుకు ఎక్కువగా ఉన్నాయో వివరించడం సులభమవుతుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ బండరాళ్లను మోసేందుకు అప్పటి ఈజిప్షియన్లు మానవ శ్రమ కంటే జల ప్రవాహ శక్తిని ఉపయోగించుకొని ఉండొచ్చు. దీనివల్ల తక్కువ శ్రమ అవసరమవుతుందని University of North Carolina Wilmington అధ్యయనం చెబుతోంది. పురాతన ఈజిప్టుకు నైలు నది జీవనాధారంగా ఉండేది, ఇప్పటికీ కూడా.
ఈజిప్ట్ పిరమిడ్ల చర్చ వచ్చిన ప్రతిసారి గ్రేట్ స్ఫింక్స్ ఆఫ్ గిజా ప్రస్తావన కూడా ఉంటుంది. ఎందుకంటే పిరమిడ్లకు మించిన విచిత్రమైన నిర్మాణం ఇది. అంతేకాక కొన్నేళ్ల కిందట అంగారక గ్రహం నుంచి వచ్చానని చెప్పుకున్న బొరిస్కా అనే కుర్రాడు ఈజిప్టులోని పిరమిడ్ల దగ్గర మనిషి తల, సింహం శరీరంతో ఉండే భారీ విగ్రహం స్ఫింక్స్ గురించి విచిత్రమైన విషయాన్ని చెప్పాడు. ఆ స్ఫింక్స్ దగ్గర ఓ రహస్యం ఉందన్నాడు. అది బయటపడితే భూమిపై లైఫ్ పూర్తిగా శాశ్వతంగా మారిపోతుందన్నాడు. మార్స్కి చెందిన గ్రహాంతరవాసులు ప్రాచీన ఈజిప్టు వాసులతో బలమైన సంబంధాలు కలిగి ఉండేవారని, తాను మాత్రం గత జన్మలో ఈజిప్టు నుంచి మార్స్కి ఎగిరిపోయానని చెప్పాడు. ఆ జన్మలో తాను స్పేస్ షిప్ పైలట్ అని చెప్పుకొచ్చాడు. స్ఫింక్స్ రహస్యం బయటపడాలంటే దాన్ని తెరవాలని, దాని చెవిలోనే స్ఫింక్స్ ను తెరిచేందుకు ప్రత్యేక మెకానిజం ఉందని సంచలన ప్రకటన చేశాడు. ఇలా గ్రేట్ స్ఫింక్స్ ఆఫ్ గిజా గురించి ఆశ్చర్యకరంగా చెప్పడంతో ఒకసారిగా ప్రపంచం దీని గురించి మాట్లాడుకోవడం మొదలుపెట్టింది. నిజానికి స్ఫింక్స్ ఓ జంతువులాగానో పక్షిలాగానో ఉంటే ఎవరికీ ఆశ్చర్యం కలిగేది కాదు. కానీ మనిషి తల, సింహం శరీరం, తోక, గద్ద రెక్కలు ఉన్నాయి. గ్రీకు పురాణాల ప్రకారం గ్రీస్లోని థేబ్స్ పట్టణాన్ని శిక్షించేందుకు దేవుళ్ళు స్ఫింక్స్ ని పంపించారు. అలా ఇది వచ్చిందని అంటారు. అసలు స్ఫింక్స్ అంటే గ్రీక్ భాషలో బంధించేది, పిండేసేది అని అర్థం. ఈజిప్టులోనే పెద్దదైన గిజా పిరమిడ్ పక్కన ఇది ఉంటుంది. దీని ఎత్తు అరవై ఐదు పాయింట్ ఆరు అడుగులు, పొడవు రెండు వందల నలభై అడుగులు. స్థానికంగా లభించే భారీ సున్నపురాయినే ఈ విగ్రహ రూపంలో చెక్కారు. ఇది సూర్యుణ్ణి చూస్తున్నట్లు ఉంటుంది. దీన్ని క్రీస్తుపూర్వం రెండు వేల ఐదు వందల కాలంలో నిర్మించినట్లు చరిత్రకారులు చెబుతారు. పురాతత్వ చరిత్రకారుల ప్రకారం ఫారో ఖాప్రీ కోసం దీన్ని నిర్మించారు. సూర్యదేవుడు రాకి సేవలు చేసేందుకు నిర్మించారని ప్రతీతి. అయితే ఇదంతా ఓ అంచనా మాత్రమే. అసలు ఈ ఖాప్రీ ఉన్నట్టుగా ఈజిప్టులో ఒక ఆధారం కూడా లేదు. ఏ గోడలపైన వివరాలు లేవు. కొన్ని పాత ఈజిప్టు రచనల్లో గిజా పిరమిడ్ దగ్గరున్న అనుబిస్ అనే పదం ఉంది. స్ఫింక్స్ నే అనుబిస్ అంటున్నారని కూడా చెబుతారు. మరోవైపు స్ఫింక్స్ మిస్టరీని ఛేదించడానికి న్యూయార్క్ యూనివర్సిటీ సైంటిస్టులు చాలా ఏళ్ల క్రితమే రంగంలోకి దిగారు. ప్రస్తుతం స్ఫింక్స్ ముఖమంతా ఎవరో చెక్కేసినట్లు ఉంటుంది. సింహం శరీరం పైన కూడా చాలా గీతలు పడినట్లు ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే వాతావరణంలో మార్పులు, గాలుల వల్లే ఇలా అయిందని కొన్నాళ్ల వరకు పురాతత్వవేత్తలు భావించారు. అయితే భూగర్భ శాస్త్రవేత్త బోస్టన్ యూనివర్సిటీకి చెందిన డాక్టర్ రాబర్ట్ స్కోచ్ ఓ కొత్త విషయాన్ని చెప్పారు. ఈ గీతలు వాతావరణంలో మార్పుల వల్ల వచ్చినవి కావన్నారు, భారీ వర్షాల వల్ల వచ్చినవి అని తెలిపారు. ఆ ప్రకారం చూస్తే క్రీస్తుపూర్వం రెండు వేల ఐదు వందల సంవత్సరాల నుంచి ఈ పిరమిడ్ ఉన్న చోట భారీ వర్షాలు లేవు, అంతకు ముందు ఉండేవి. అందువల్ల ఇది అప్పటిది అని అంచనా ఉంది. అయితే ఇక్కడ మరో సమస్య కూడా ఉంది. వర్షాలే కారణమైతే స్ఫింక్స్ లాగానే ఇక్కడి మిగతా కట్టడాలకు కూడా ఇలాంటి గీతలు ఉండాలి. కానీ గిజా పిరమిడ్కి ఇలాంటివి లేవు కాబట్టి దీన్ని ఎలా నమ్మాలి అనే ప్రశ్న ఉదయించింది.
ఇదిలా ఉంటే ఆకాశంలోని సింహరాశి నుంచి స్ఫింక్స్ భూమిపై దిగిందని, క్రీస్తుపూర్వం పదివేల ఏళ్ల నాడు ఇది జరిగిందని మరో వాదన ఉంది. దీన్ని ఆధునిక పురాతత్వవేత్తలు కొట్టిపారేశారు. ప్రవక్త ఎడ్గార్ కాయిస్ పంతొమ్మిది వందల ముప్పై రెండులో ఇలాంటి వాదనే తెరపైకి తెచ్చారు. ఆయన చెప్పిన ప్రకారం అట్లాంటీషియన్లు క్రీస్తుపూర్వం పదివేల ఐదు వందల కాలంలో స్ఫింక్స్ ని నిర్మించారు. దీని కింద ఓ రహస్య గది ఉంటుంది. దాన్ని రికార్డుల గది అంటారు. అందులో అట్లాంటియన్ల నాగరికత, విజ్ఞానం, మానవ జాతికి సంబంధించిన పలు రహస్యాలు ఉన్నాయి. ఇందులో నిజానిజాలు తేల్చడానికి సైంటిస్టులు ఆధునిక పరికరాలతో పరిశోధించారు. నిజంగానే స్ఫింక్స్ కింద చక్కటి గదులు ఉన్నట్టు తెలిసింది. రాబర్ట్ బావల్ తన పుస్తకం Secret Chamber the Quest for the Hall of Records ప్రకారం ఈజిప్టు పురాతత్వవేత్త, మాజీ మంత్రి జాహీ హవాస్ స్ఫింక్స్ ముందు తవ్వకాలు జరిపించారు. అక్కడ ఎర్ర రంగులో గ్రానైట్ రాయి కనిపించింది. మామూలుగా అయితే అక్కడ సున్నపు రాయి కనిపించాలి, అలా లేదు కాబట్టి గిజా పిరమిడ్ ఉన్న ప్రాంతం లోపలి భూమిలో ఏదో ఉంది అని బావల్ అంటున్నారు. ఒకవేళ నిజంగానే గది ఉంటే అందులో భారీగా నిధి నిక్షేపాలు ఉండొచ్చనే అభిప్రాయం ఉంది. ఆ విషయం తెలిసిన ఈజిప్టు ప్రభుత్వం సీక్రెట్ గానే ఉంచుతోందనే వాదన కూడా ఉంది. గిజా పిరమిడ్ వయసు నాలుగు వేల ఏళ్లుగా చెబుతున్నారు. మరి స్ఫింక్స్ ని అంతకంటే ముందే నిర్మించారన్నది మిస్టరీగా మారింది. ఇలాంటి జీవులు భూమికి ప్రాతినిధ్యం వహిస్తున్నాయనే వాదన కూడా ఉంది. ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు సైంటిస్టులు చాలా కాలంగా సమాధానాలు వెతుకుతూనే ఉన్నారు. ఈ క్రమంలోనే పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో జియాలజిస్ట్ ఫరూక్ ఎల్ బాజ్ ఇచ్చిన వివరణ అందరినీ ఆకర్షించింది. ఆయన చెప్పిన దాని ప్రకారం పిరమిడ్లను కావాలని నిర్మించినట్లుగా గ్రేట్ స్ఫింక్స్ ను ఈజిప్షియన్లు నిర్మించలేదు. దీన్ని రూపొందించడంలో వాతావరణమే ప్రధాన పాత్ర పోషించిందని ఫరూక్ ప్రతిపాదించారు. ఆ తర్వాత ఫరూక్ లేవనెత్తిన అంశాలపై అత్యాధునిక టెక్నాలజీతో న్యూయార్క్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు పరిశోధన మొదలుపెట్టారు. ఈ పరిశోధనలో ఫరూక్ చెప్పిన దాంట్లో చాలా మటుకు నిజమే ఉందని తేలింది. ఫ్లూయిడ్ మెకానిక్స్, కంప్యూటర్ సిమ్యులేషన్లు ఉపయోగించిన న్యూయార్క్ యూనివర్సిటీ సైంటిస్టులు వీటిలో ఓ భారీ రాయి ఎడారి ఇసుక ద్వారా ఏర్పడినట్లు చేసి దానిపై గాలి విసురుగా వచ్చేలా పరిస్థితులు సృష్టించారు. అందులో పలు కోణాలను పరిశీలించగా స్ఫింక్స్ ఆకారం వచ్చింది. అంటే గాలికి రేగిన ఎడారి ఇసుక ఒక దిబ్బ ఆకారంలోకి రాగా దానికి అబ్బురపడిన ఈజిప్షియన్లు ఈ మనిషి మొహాన్ని, సింహం శరీరాన్ని చెక్కి ఉంటారని పరిశోధకులు పేర్కొన్నారు. ఈ మొత్తం నిర్మాణంలో ఎనభై శాతం ప్రకృతి సహజమైనదేనని, ఇరవై శాతం ఈజిప్షియన్ల కృషి అని తేల్చి చెప్పారు. ఓవరాల్ గా న్యూయార్క్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు, University of North Carolina Wilmington సైంటిస్టులు తేల్చింది ఒక్కటే: ఈజిప్ట్ పిరమిడ్ల నిర్మాణంలో గ్రహాంతరవాసుల పాత్ర లేదని, నైలు నది పాయను ఉపయోగించుకుని మనుషులే నిర్మించారని తేల్చేశారు. అయితే మరికొన్ని ప్రశ్నలకు ఇంకా సమాధానాలు దొరకాల్సి ఉంది. నైలు నది పాయలతో టన్నుల బరువుండే రాళ్లను తరలించడం కష్టం కాకపోవచ్చు, కానీ వాటిని ఒకదానిపై ఒకటి అంతెత్తున పేర్చడానికి ఎలాంటి మెకానిజం వాడారనే ప్రశ్నకు సమాధానాన్ని వెతకాల్సి ఉంది. ఇప్పుడు ఆ ప్రయత్నంలోనే ఉన్నారు University of North Carolina Wilmington సైంటిస్టులు.